వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. వాళ్ళ అమ్మ ఫోటో, శోభాచంద్ర ఫోటో చూసుకుంటూ భూమి ఇలా అంటుందన్నమాట రోడ్డు మీద, అమ్మ నిన్ను మనసులో గురువుగా తలుచుకొని నేను నాట్యం నేర్చుకున్నాను, ఇప్పుడు నీ ముందు నేను నాట్యం చేసి చూపిస్తానమ్మా అని చెప్పి మీ రోడ్డు మీదే భరతనాట్యం చేసి చూపిస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే కారులో రోడ్డు మీద భరతనాట్యం చేసే పిల్లలు కారులో వెళ్తూ ఉంటారనమాట. ఇక భూమి రోడ్డు మీద భరతనాట్యం చేసేసరికి ఆ పిల్లలకి కూడా ఇక భూమితో డ్యాన్స్ చేయాలనిపించి కారు దిగి ఇక భూమితో పాటే రోడ్డు మీద నించొని ఇక భరతనాట్యం డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇక అక్కడే ఒకళ్ళు కర్చీఫ్ వేస్తారు. ఇక డ్యాన్స్ చేస్తున్నారు కదా అని చెప్పి తలా ఒక రూపాయి అలా డబ్బులు వేస్తూ ఉంటారనమాట వీళ్ళు డ్యాన్స్ చూసి. ఇక అప్పుడే అదే రోడ్డుగా అటువైపుగా వెళ్తూ ఉంటాడనమాట కారులో గగన్. ఏంటి భూమి ఏం చేస్తుంది ఇక్కడ రోడ్డు మీద అని చెప్పి ఇక భూమి దగ్గరకు వచ్చి, ఏయ్ భూమి ఏం చేస్తున్నావు ఇక్కడ అని చెప్పి అంటాడనమాట గగన్. భూమి అంటుంది, నేను ఎవరి గురించి వచ్చానో ఎవరి గురించి తెలుసుకోవాలని ఇంత ఆరాటపడ్డానో వాళ్ళ గురించి నాకు నిజం తెలిసిపోయింది. మా అమ్మ ఎవరో తెలుసా, అదిగో ఆవిడే శోభచంద్ర గారే మా అమ్మ అని చెప్పి అక్కడున్న హోర్డింగ్ మీద ఫోటోని చూపిస్తూ చెప్తూ ఉంటుందన్నమాట గగన్కి. ఇక గగన్ కూడా షాక్లో ఉంటాడు, ఏంటి నిజమా అన్నట్టుగా.